హాయ్ అండి, నమస్తే. నేను మీ Bhavagna. Welcome back to our channel Bhavagna cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken curry అండి. ఇది వచ్చేసి చాలా టేస్టీగా అండ్ ఎక్కువ జ్యూసీగా ఉండే chicken curry అండి. ఇది ఎప్పుడు మనం చేసుకుండే రొటీన్ కర్రీలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఒకసారి ట్రై చేద్దాం. సో ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం పదండి. ఓకే అండి, ఇక్కడ ముందుగా నేను ఒక హాఫ్ కేజీ chicken వాష్ చేసి పెట్టుకున్నానండి. సో ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసుకున్నాను. సో ఇందులో వచ్చేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అందులోనే మీ స్పైసీకి తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. సో ఇక్కడ నేనైతే 1.5 స్పూన్ యాడ్ చేస్తున్నాను. అండ్ కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. అండ్ కొద్దిగా జీలకర్ర పొడి, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి. అండ్ 1 స్పూన్ వరకు ధనియాల పొడి. అండ్ 1 స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. అండ్ ఒక 1/4 స్పూన్ వరకు మిరియాల పొడి యాడ్ చేసుకోవాలండి. సో ఇక్కడ చిన్న మీడియం సైజ్ ఆనియన్ ఒకటి వేసుకున్నానండి, కట్ చేసి చిన్నగా. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి 1 టేబుల్ స్పూన్ వరకు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఒక 4 గ్రీన్ చిల్లీ యాడ్ చేస్తున్నానండి. మీరు మీ స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కొద్దిగా పుదీనా అండ్ ఒక కర్రీ లీఫ్ యాడ్ చేస్తున్నానండి. అండ్ కొద్దిగా కొత్తిమీర చాప్ చేసి వేసుకోవాలి. సో అండ్ ఇక్కడ ఒక హాఫ్ లెమన్ పిండుకుంటున్నానండి. అండ్ ఇక్కడ కొద్దిగా రోస్ట్ చేసి చేసిన కస్తూరి మేతి కొద్దిగా యాడ్ చేస్తున్నానండి, ఒక 1 స్పూన్ వరకు. అండ్ ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు పెరుగు తీసుకున్నాను. ఇది మరీ పుల్లగా కాకుండా నార్మల్ పెరుగు ఉంటే తీసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. సో మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే కర్రీ అనేది అంత పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. సో మ్యారినేట్ చేసిన chicken అంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాం. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక 2 లార్జ్ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నానండి. సో ఇవంతా కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. సో ఇలా అంతా బ్లెండ్ చేసుకున్న తర్వాత అంతా పక్కకు తీసి పెట్టుకుందాము. సో ఇదంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. సో ఈ మ్యారినేట్ చేసిన chicken ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఈ మ్యారినేట్ చేసిన chicken అంతా కూడా ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలండి.
ఈ chicken అంతా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఓకే, ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఓకే, ఇప్పుడు మూత తీసి మరొకసారి అంతా మిక్స్ చేసుకోవాలి అడుగంటకుండా. సో ఇక్కడ మనం మొత్తం chicken అంతా కూడా ఆయిల్లోనే ఉడికించుకుంటున్నామండి, ఇక్కడ వాటర్ యాడ్ చేయట్లేదు. సో ఇదైతే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. సో మామూలు రెగ్యులర్గా చేసుకునే chicken కన్నా కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మరొకసారి ఇంకొక మరికొద్దిగా కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. సో మళ్ళొకసారి అంతా మిక్స్ చేసేసుకొని, సో మనం ఫ్రైడ్ ఆనియన్స్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అదంతా కూడా ఇందులోకి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు కొద్దిగా పుదీనా అండ్ కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. సో ఇవంతా కూడా బాగా మిక్స్ చేసి, సో ఇవంతా బాగా మిక్స్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. అంతేనండి, కర్రీ మనకి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chicken curry మనకి రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And please like and share this video to your family members and please support us. And thanks for watching our video. Thank you so much.